హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు, అంటే ఆగస్ట్ 7th రోజు అయితే ఈ వ్లాగ్ అనమాట. అండ్ వ్లాగ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్ అయితే ఇంకా నేను లేచి అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసానండి. మార్నింగ్ లేచినప్పటి నుండి మనం నిద్రపోయే వరకు ఇంకెన్నో పనులు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఈ చేసుకునే పనులని మనమైతే ఈ వ్లాగ్ రూపంలో అయితే మీ అందరికీ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అంటే కొంతమందికి ఇన్స్పైర్గా ఉండొచ్చు, కొంతమందికి ఎంటర్టైన్మెంట్గా కూడా ఉండొచ్చు, కొంతమందికి మోటివేషనల్గా, అలా చాలా రకాలుగా అయితే యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. వ్లాగ్స్ అంటే కొంతమందికి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో వ్లాగ్స్ అయితే చాలా ట్రెండ్ అయిపోయినాయి అని నా ఉద్దేశము. మీరు గమనిస్తే చాలా వరకు వ్లాగ్స్ ఛానల్స్ అయితే ఫుల్గా అయితే వైరల్ అయితే అవుతున్నాయి. కాబట్టి వ్లాగ్స్ మన డైలీ లైఫ్ స్టైల్లో ఎంత వర్క్ అవుతున్నాయి అనేది మీరే ఆలోచించుకోండి. అండ్ ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎందుకు చెప్పాలనిపించేసింది వీడియో స్టార్టింగ్లోనే. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మార్నింగ్ అయితే లేచి నేను రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే లేవలేదు. అండ్ ఇంకా ఈరోజు అయితే ఒకరోజు ఉంటుంది స్కూలు, మళ్ళీ 3 డేస్ అయితే హాలిడేస్ అనమాట. 8th, 9th, 10th 3 రోజులు కూడా. కాబట్టి ఈరోజు అయితే ఇంకా ఫాస్ట్గానే వెళ్ళిపోతారు. ఇప్పుడైనా కూడా ఎక్కువ క్లాసులు అయితే జరగట్లేదంట. ఇంకా సెలబ్రేషన్స్ అవి ఉంటాయి కదండి, రాఖీ సెలబ్రేషన్స్ అట్లా. ఇంకా పిల్లలైతే మమ్మీ మాకు మా క్లాస్మేట్స్ అయితే రాఖీలు కడతారంట, ఇంకా వాళ్ళకైతే ఏదైనా స్వీట్స్ అయితే ఇవ్వాలి, నాకు డబ్బులు ఇవ్వు నేను కొనుక్కొచ్చుకుంటాను అని చెప్పేసి అయితే పిల్లలు అయితే అడుగుతున్నారు. ఇంకా నేను అన్నాను చాక్లెట్స్ కొనుక్కరండిరా, ఇంకా చాక్లెట్స్ ఇవ్వచ్చులే పిల్లలకి అని చెప్పేసి అన్నాను. ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయిన తర్వాత చాక్లెట్లు అయితే తెచ్చుకుంటాము అన్నారనమాట. మొత్తానికైతే ఇంకా మా పిల్లలకి అక్క చెల్లెళ్ళు అయితే ఎవరు లేరు, ఇంకా లేరు కాబట్టి ఇంకా వాళ్ళే అందరు అనుకోవాలి. ఇంకా ఈసారి అయితే రాఖీ అంత పెద్దగా అయితే ఏమీ ఉండదులేండి. ప్రతి ఇయర్ లాగా ఊరు వెళ్ళడము అట్లాంటివి అయితే ఏమీ అనుకోవట్లేదు నేనైతే ఈసారి. అండ్ ఎందుకు ఏంటి అనేది కూడా దానికి కూడా కారణాలు అయితే ఉన్నాయి, కానీ నేను అది ఏమీ షేర్ చేసుకోవాలి అనుకోవట్లేదు, అది నా పర్సనల్ కాబట్టి ఈసారి అయితే వెళ్ళదలుచుకోలేదు ఊరికైతే. అండ్ మా వారికి కూడా వాళ్ళ సిస్టర్ ఉన్నారు, కానీ తనైతే అసలు రాఖీ కట్టడానికైతే ఇక్కడికైతే రారు. ఇంకా ప్రజెంట్ అయితే మా వారికి కూడా రాఖీ కట్టే వాళ్ళైతే లేరనమాట. ఇంక ఇంతకుముందు అంటే వాళ్ళు ఏంటంటే ఊర్లో ఉంటేనే వచ్చి కడతా ఉంటారనమాట, ఇంత దూరం అంటే రారు. ఇంకా కాబట్టి ఇంకా ఈసారి అయితే మా పిల్లలకి, మా వారికి, నాకు కూడా లేదు, నేను కూడా కట్టడానికి వెళ్ళట్లేదు ఈసారి. అది కొంచెం బాధనే, కానీ దానికి నేను అంతకు మించిన పెయిన్ అయితే అనుభవించాను అనమాట. అందుకే ఈసారి అయితే వెళ్ళట్లేదు. అండ్ చెప్పాను కదా కారణాలు అయితే చెప్పదలుచుకోలేదు, కానీ ఇంకా ఈసారి అయితే వెళ్ళట్లేదులేండి నేను.
అండ్ అలాగే మనకి తీసుకున్న కస్టమర్స్ బ్లౌజులు కూడా అర్జెంటుగా ఇచ్చేటివి కూడా ఉన్నాయి కాబట్టి అవి ఇవ్వడం నాకు అసలు కుదరట్లేదు అనమాట. వాటికి మనము సాటర్డే సండే కాదు కానీ సాటర్డే నైట్ వరకు కూడా నాకు ఇచ్చే ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా ఈసారి అదొక కారణం కూడా అనుకోవచ్చు. అంటే నేను తీసుకోవడం కూడా ఎక్కువైపోయింది. ఎందుకంటే మీకు చెప్పాను, లాస్ట్ మంత్ నాకు కొన్ని ఆర్డర్స్ ఎక్కువ రాక నేను సఫర్ అయిన రోజులైతే ఉన్నాయి. ఆ టైంలో నాకు హెల్ప్ చేసిన వాళ్ళు లేరనమాట. అలాంటి సిచ్యువేషన్లో నేను ఇప్పుడు ఆర్డర్స్ ఉన్నప్పుడు వాటిని వదులుకొని ఎందుకు నేను ఊర్లో తిరగాలి అని నా ఫీలింగ్. అండ్ రాఖీ పండగ అంటే ప్రతి ఇయర్కి ఒకటే రోజు వస్తుంది, అది కూడా మనకు తెలుసు. కానీ ఒక్కొక్కసారి ఇట్లా డిలే అయిపోతూ ఉంటుందిలేండి. అండ్ ఇంకా ఆ విషయాన్ని పక్కన పెడితే ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా నైటే నేనైతే చిక్కుడుకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. మార్నింగ్ ఇంకా రైస్ పెట్టేసి తర్వాత వాటిని అయితే ఉడకబెట్టి పక్కన పెట్టాను. కొంచెం ఏమంటారు, కొన్ని నీళ్ళు కొంచెం సాల్ట్ వేసి ఇంకా తర్వాత ఉడికిన తర్వాత ఇప్పుడైతే తాలింపు అయితే పెడుతున్నాను. ఆ నీళ్ళన్నీ వంపేసి ఫస్ట్ అయితే ఇంకా తాలింపులో అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే ఒక 3 కట్ చేసి వేసాను. ఈ టమాటాలు కూడా మగ్గిపోవాలి. టమాటాలు మగ్గిన తర్వాతనే మనం చిక్కుడుకాయలు అయితే యాడ్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయలు కుక్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా టమాటాలు మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇంకా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం అయితే కొంచెం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది దీంట్లో. కానీ చెప్పాను కదా, ఈ మధ్యలో పచ్చిమిర్చి అయితే ఈ మధ్యలో అని కాదు, నా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను పచ్చిమిర్చి చాలా వరకు తగ్గించేసాను అనమాట. మా వారు ఎక్కువగా అంత ఇష్టపడరు అనమాట పచ్చిమిర్చి వేసినవి. ఓన్లీ తాలింపులో 1-2 మాత్రమే వేస్తూ ఉంటాం, కానీ ఓన్లీ వాటితోనే కర్రీ అయితే అస్సలు చేయడం మానేశాను అనమాట. అలవాటు మొత్తానికి నాకు కూడా పోయింది. ఇప్పుడైతే ఇంకా కూర అయితే అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో అయితే ఇదిగోండి, నేను కారం అది ఇది వేసింది ఏం చూపించలేదు. ఇంకా లాస్ట్లో అయితే కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి సిమ్లో పెట్టేసి ఇంకా తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేయడమే అనమాట. ఇంకా ఈరోజు అయితే స్పెషల్ ఇదే అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారు. నేనైతే మా వారికి టీ పెట్టించేసి నేను కూడా టీ అయితే తాగుతున్నాను. ఇంకా వంట ఎలాగో కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ ఏం చేయాలో ఆలోచించుకుంటూ ఇంకా టీ అయితే తాగుతున్నాను. ఇంకా ఈసారి స్టవ్ అనేది తీసుకుందాము అనుకున్నాను, కానీ అసలు ఏడండి కుదరట్లేదు అసలుకి. మనీ అడ్జస్ట్ అవ్వట్లేదు. మళ్ళీ ఈఎంఐలు అంటే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే తీసుకోవట్లేదు. అదే స్టవ్ను వాడుతున్నాం అనమాట. ఎందుకంటే అది స్టవ్ కొంచెం ఫ్లేమ్ అనేది ఎక్కువ వచ్చేటట్టుగా చేశారు మా వారు, రిపేర్ చేశారనమాట. ఇంకా అందుకని ఒకటే స్టవ్ అయితే వాడుతున్నాము. మళ్ళీ అది కాక మొన్న ఒకరోజు ఒక అంటే మన గ్యాస్ కంపెనీ నుండి అయితే వచ్చారు కదా, తనైతే చూసారనమాట. చూసి అది ప్రాబ్లం ఏంటనేది చెప్పారు. దానికి సొల్యూషన్ అయితే దొరికిందనమాట. అందుకనే కానీ చిన్న పొయ్యి అతను బాగా చేసినప్పుడు బాగానే వచ్చింది, కానీ ఇప్పుడు మళ్ళీ చిన్నగా అయిపోయింది. పెద్ద పొయ్యి అయితే నార్మల్గా హై ఫ్లేమే వస్తుంది. ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను బ్లౌజులు అయితే కటింగ్ అయితే మొదలు పెట్టేశాను. ఈరోజు ఒక 4-5 బ్లౌజులు ఉన్నాయి. ఇవి కూడా అర్జెంటే అనమాట. ఇంకా చెప్పాను కదా సాటర్డే వరకు కూడా ఉన్నాయన్నమాట. మనకి సాటర్డే నైట్ వరకు కంప్లీట్ అయిపోతాయి అంటే అనుకున్నవి. ఇంకా తర్వాత ఇచ్చేటివి కూడా ఉన్నాయి, కానీ అవి కొంచెం స్లో అనమాట, అంత అర్జెంటుగా కాదు. మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ వస్తుందండి, మళ్ళీ మనకి దసరా ఫెస్టివల్కి మళ్ళీ మొదలవుతాయి అన్నమాట వర్క్ అయితే. ఇంకా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరిగా నేర్చుకోండి. స్టిచ్చింగ్లో అయితే మంచి లాభమే ఉంటుందండి. మనం పెట్టుబడి పెట్టకపోయినా కూడా మనకి వచ్చేదే ఉంటుందన్నమాట స్టిచ్చింగ్ వల్ల. కాబట్టి నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే సాఫ్ట్వేర్స్ మంచి మంచి జాబ్స్ చేసే వాళ్ళు కూడా అవి మానేసి మరీ టైలరింగ్లోకి అయితే వస్తూ ఉన్నారనమాట. టైలరింగ్ అంత బెనిఫిట్ ఇస్తుందని అర్థమైంది నాకు అనుకుంటా మీ అందరికీ. అండ్ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఒక 4 కట్ చేశాను అనమాట. ఇవి రెండు ఒక సైజువి. ఇదేమో ఒక చిన్న ఫ్రాక్ అనమాట, మధ్యలో ఉంది చూసారు కదా, అది ఫ్రాక్, బేబీ ఫ్రాక్. తర్వాత ఇంకొక బ్లౌజ్, మొత్తానికి 4 కట్ చేసి పెట్టుకున్నాను. ఈ 4 కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరేదైతే కుట్టాలి. ఇంకా ఇప్పుడైతే టైం చూసారు కదా ఎంత అవుతుందో, 9:15 అవుతుంది. పిల్లలు వెళ్ళిపోగానే 8:30కి నేను కటింగ్ మొదలుపెట్టాను. 8:30 నుండి 9:15 వరకు అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంట్లో పని మొదలు పెట్టేసేయాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కిచెన్లో క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసాను. అప్పటికి 9:15 అవుతుంది కదా, అసలైతే 9:30 వరకే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయి నేను వీడియో అనేది ఎడిటింగ్ చేసుకోవాలి. అయితే మీకు నిన్న అయితే వీడియో అయితే రాలేదు కదండి, అదే కారణం అనమాట. అంటే నాకు వీడియో ఎడిటింగ్ చేసే టైం కూడా లేకుండే అనమాట. అండ్ అందుకనే ఇంకా పెట్టలేదు. అండ్ ఇప్పుడైతే కిచెన్లో సింక్లో ఉన్న గిన్నెలన్నీ ఫస్ట్ కడగాలంటే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. టైల్స్ దగ్గర కూడా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అది క్లీన్ చేసుకుంటేనే కానీ నాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ టేబుల్ పైన పెట్టిన ఎగ్స్ ట్రే ఉంటుంది కదా, అది షాప్ దగ్గరకు తీసుకెళ్ళడం మర్చిపోతున్నాను. అంటే ఏమో తెచ్చావారా తెచ్చావారా అని అడుగుతున్నారనమాట. తెస్తాను తెస్తాను అంటున్నాను, నేను అసలు మర్చిపోతున్నాను షాప్కి తీసుకెళ్ళడానికి. ఈ రోజైనా గుర్తు పెట్టుకుని మరీ షాప్ దగ్గరకు తీసుకుని పెట్టాలి. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ టిఫిన్ అయితే ఈరోజు ఏం చేయలేదండి. నైట్ అన్నం ఉంటే కొంచెం ఈ రైస్ ఆ రైస్ లెమన్ రైస్ లాగా చేస్తే ఇంకా పిల్లలు అయితే తిన్నారు. మా వారికి బాక్సులు పెట్టేశాను, ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని సింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి షాప్ అయితే బయలుదేరాలి. ఎగ్జాక్ట్గా 10 వరకు వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. మరి ఎంత అవుతుందో చూడాలి. ఎందుకంటే మార్నింగ్ టైంలో కటింగ్ పెట్టుకున్నాను అనుకోండి కొంచెం టైం వేస్ట్ అవుతుంది. కానీ నైట్ నేను నాకు షాపుల్లో 10 అయిపోతుందండి. 10 అయిపోతుంది. మళ్ళీ 10కి ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా ఏవైనా లైనింగ్స్ కానీ ఇంకేమైనా ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన వాటి కోసం మళ్ళీ బయటికి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అదొక కొంచెం టైం వేస్ట్. అట్లా మొత్తానికి 10, 10:30 వరకు ఇంటికి వచ్చేసి పనులు చేసుకునేసరికి లేట్ అవుతుంది. ఆ టైంకి ఇంకా కటింగ్ ఇక్కడ పెట్టుకునేదాన్ని, మార్నింగ్ టైంలో కటింగ్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అయితే మా వారు షాప్కి బయలుదేరే ముందు నాకైతే బోండాలు అయితే తెచ్చిచ్చి వెళ్ళారనమాట. నువ్వు టిఫిన్ తినట్లేదు, ఏం తినట్లేదు, ఉన్న రైస్ మాకే పెట్టేశావు, లెమన్ రైస్, మళ్ళీ నువ్వు సాయంత్రం మధ్యాహ్నం వరకు ఏం తినవు అని చెప్పేసి తిట్టేసి ఇంకా టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారనమాట. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ నేను కూడా చేసేసి ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంకా బోండా తిన్నామనుకోండి అసలు ఈవినింగ్ వరకు అసలు ఆకలే కాదు నాకు నిజానికి. కానీ ఇంకా తెచ్చారు కాబట్టి వేస్ట్ చేయలేను కదా, అందుకని తినేసాను. మా వాళ్ళని తినమంటే నాకు వద్దు నాకు వద్దు అని చెప్పేసి వెళ్ళారు. ఇంకా నేనైతే తినేసాను అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాను. షాప్కి వెళ్ళిన తర్వాత ఇక కుట్టేటివి అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఈరోజు ఇవి 4 కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా వేరేటివి కూడా ఉన్నాయి కట్ చేసేటివి, కట్ చేసుకొని కుట్టాలి వేరేటివి. ఎందుకంటే పిల్లలు చాక్లెట్ తీసుకుని వెళ్ళిపోక కొన్ని అయితే ఉన్నాయన్నమాట వాళ్ళు స్కూల్కి. ఇంకా అవి నా కోసమని పెట్టారు ఒక 4-5. నాకేమో వద్దన్నాను, ఎందుకంటే నేను అసలు చాక్లెట్లు ఎక్కువ ఇష్టపడను అనమాట. నాకు తినడం ఇష్టం ఉండదు చాక్లెట్లు. ఇప్పుడు తాళం వేసి ఇంకా బయలుదేరుతున్నాను షాప్కి అయితే. రోజు ఇంటికి ఎక్కువగా బ్లౌజులు ఉన్నాయి కదా, తీసుకొని రావడం, కటింగ్ చేసుకోవడం, తీసుకొని వెళ్ళడం <laughs> ఇదే అయిపోతుంది. అండ్ షాప్కి వచ్చిన తర్వాత ఇవి నిన్న సాయంత్రం వచ్చిన బ్లౌజులు, నిన్న కుదరలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను నేనైతే. అండ్ నేనైతే ఇవైతే అర్జెంటుగా అంటే మాత్రం కుట్టివ్వలేను అని చెప్పాను, ఎందుకంటే నాకు అసలు సాటర్డే వరకే ఫుల్గా ఉన్నాయి, తర్వాత కుట్టిస్తాను అన్నాను. వీళ్ళు వచ్చేసి సండే మార్నింగే కావాలి అన్నారు. అయితే ఇంకా సండే మార్నింగ్ అంటే నేను అంటే 12 వరకు ఇవ్వండి అన్నారనమాట. అందుకనే తీసుకున్నాను. సండే రోజు మార్నింగ్ అయినా కుట్టొచ్చు కదా అని చెప్పేసి. రెండు కూడా మగ్గం వర్క్ బ్లౌజులే అనమాట. ఈ మగ్గం వర్క్ బ్లౌజులు ఇవి కుట్టేసేయాలి. అయితే ఇవైతే నెక్ చిన్నగా అనిపిస్తుందండి, అండ్ పెద్ద సైజ్ బ్లౌజు, కానీ క్లాత్ అయితే సరిపోయేటట్టుగా లేదు. కానీ తీసుకున్నాను నేను, తీసుకునేటప్పుడు అంత అర్థం చేసుకోలేదు, కానీ కుట్టేటప్పుడు ఎలా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇప్పుడైతే ఇది ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మనకి సైజుకి ఇచ్చారు కదా, అది కూడా నేను కుట్టిన బ్లౌజే. నేను కుట్టిన బ్లౌజులు నాకే తెస్తూ ఉంటారనమాట కస్టమర్స్. ఈ రెండు మగ్గం వర్క్ బ్లౌజులు మా వారేమో తీసుకోకు ఇక తీసుకోకు, ఇప్పటికే నువ్వు బాగా కష్టపడుతున్నావు, వద్దు, హెల్త్ పాడైపోద్ది, ఇంకా ఆపేసే అని అంటున్నారు. నేను మిగతా బ్లౌజులు ఏం తీసుకోలే, కానీ ఈ మగ్గం వర్క్ బ్లౌజులు మాత్రమే తీసుకున్నాను. ఎందుకు అంటే ఆంటీ ఏంటంటే నీ దగ్గర కుట్టించుకుంటాను కదరా, మళ్ళీ వేరే దగ్గరికి ఏం వెళ్ళాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారనమాట. ఇంకా దాంతోనే తీసుకోవాల్సి వచ్చిందనమాట. లేదంటే కొంతమందిని అయితే ఇంకా రివర్స్ పంపించేస్తున్నాను, అసలు తీసుకోవట్లేదు. ఎందుకంటే మరీ హెవీగా తీసేసుకోవాల్సి వస్తుందన్నమాట, అందుకని ఇంకా తీసుకోవట్లేదు అనమాట. అండ్ ఇప్పుడైతే ఈ బ్లౌజులు అయితే లోపల పెట్టేసి ఇంకొక కస్టమర్ అయితే వచ్చారనమాట. వాళ్ళు కూడా తీసుకొచ్చారు, కానీ అవి కూడా ఒకటేమో అర్జెంట్ ఉంది సండే వరకే.
చూసారు కదా, ఇది ఇవి 2 బ్లౌజెస్. 2 బ్లౌజెస్లో నేను ఒకటే ఇస్తాను అని చెప్పాను అనమాట. సారీ, 2 బ్లౌజెస్ కదా, 1 బ్లౌజు. ఇది ఇంకొకరిది అనమాట. ఇంకొకటేమో వేరే వాళ్ళది. ఇది కూడా వాళ్ళు ఏంటంటే మండే ట్యూస్డే వరకు ఇవ్వమన్నారు. అంత అర్జెంట్ ఏం కాదు, అందుకని తీసుకున్నాను అనమాట. ఇంకా అర్జెంట్ అయితే మాత్రం అన్నీ రివర్స్ పంపించేస్తున్నాను. ఎందుకంటే మనం కుట్టగలిగే అంత తీసుకోవాలి, టైంకి ఇవ్వకపోతే కూడా మళ్ళీ బాగుండదు కదా. అందుకని వాళ్ళు వేరే దగ్గరైనా కుట్టించుకుంటారు కదా అని చెప్పేసి ఒక్కొక్కసారి ఇష్టం లేకపోయినా కూడా పంపించాల్సి వస్తుంది. మన శక్తికి మించి మనం కుట్టలేం కదా. మన శక్తి ఎంతవరకు ఉందో అంతవరకే మనం ట్రై చేయగలుగుతాము. అంతకు మించి తీసుకొని ఆ స్ట్రెస్ని పడి మళ్ళీ తర్వాత బాధపడ్డం ఎందుకని చెప్పేసి కొన్ని కొన్ని మాత్రం రివర్స్ పంపించేసాను. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇంకో కస్టమర్ అనమాట. ఇంకా సారీ, ఇంకో కస్టమర్ అయితే మనకి ఒక క్లాత్ తీసుకొచ్చారు, అంటే శారీ తీసుకొచ్చారు ఫ్రాక్ కుట్టమని. అది కూడా తర్వాతనే, అది చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంకా టైం అవుతుంది కదా చాలా, బ్లౌజులు అయితే కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి ఫాస్ట్గా అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి అప్పటికి 11 అవుతుంది. ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా కూడా ఆ టైం అవుతుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి మధ్యాహ్నం. ఇంకా షాప్లో అయితే నేను స్టిచ్ చేసింది ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి మళ్ళీ టైం సరిపోదు కదా. ఇంకా అవి కుట్టేసి హెమ్మింగ్ కూడా ఇచ్చేసాను. వీలుంటే చూపిస్తాను షాప్కి వెళ్ళిన తర్వాత. ఇప్పుడైతే టైం వచ్చేసి 2:30 అట్లా అవుతుంది. ఆ టైంకి అయితే ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా అన్నం అయితే తింటున్నాను. మార్నింగ్ అయితే చిక్కుడుకాయ కర్రీ చేశాను కదా. ఇంకా మార్నింగ్ నేను చిక్కుడుకాయ అంటే తినలేదు కదా, టేస్ట్ ఎలా ఉందో చూడాలి. మార్నింగ్ నిజానికి నాకు అసలు ఇప్పుడు ఆకలి అవ్వట్లేదు, ఎందుకంటే బోండా తిన్నాను కదా మార్నింగ్, అసలు ఆకలే అవ్వట్లేదు. కానీ మా హస్బెండ్ ఫోన్ చేసి తినడానికి వెళ్ళు వెళ్ళు, తిను తిను, టైం టు టైం తిను, లేదంటే బాగుండదు, హెల్త్ పాడైపోతుందని మా వారు ఒకటే గోల అనమాట. ఇంకా మా వారి కోసం అయితే ఇంకా వచ్చేస్తానమాట. అలా అని ఇంకా మా వారి కోసం తినడం అనే కాదు, కానీ ఇక తినాలి కదా, ఇన్నిసార్లు చెప్పించుకోవడం ఎందుకు ప్రతిదీ మనం అని చెప్పేసి ఒక తిండి విషయంలో ఎక్కువసార్లు ఇట్లా చెప్పించుకోవాల్సి వస్తుంది నేను. ఎందుకంటే టైం టు టైం తినను అనమాట. ఇంకా వర్క్ మీద పడితే టైమే గుర్తుండదు నాకు. అండ్ ఇంకా నేనైతే మళ్ళీ షాప్కి వచ్చిన తర్వాత మీకు చూపించలేదు కదా ఇవే బ్లౌజులు అయితే ఇవి నిన్న కుట్టినవి కొన్ని తీసుకొచ్చారు. నిన్నటి మళ్ళీ నేను హెమ్మింగ్కి ఇవ్వలేదు, అవి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే హెమ్మింగ్ చేసే అమ్మాయి వచ్చింది సడన్గా, ఇక వీడియో షూట్ చేయలేదు, ఇచ్చేసాను. ఫ్రాక్ అయితే ఇలా కుట్టేసానండి. ఇంక ఇది ఐరన్ చేయలే, ఐరన్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ షార్ట్ వీడియోలు మీకు పెట్టాను కదా, చాలా బాగుంటుంది ఐరన్ చేస్తే. కానీ ఐరన్ చేయలేదు, ఇంకా ఐరన్ చేసేంత టైం కూడా లేదు. మరి వాళ్ళు మనీ అంత ఎక్కువ అయితే ఇవ్వరులేండి. నేనైతే ఈ ఫ్రాక్కి 300 అయితే తీసుకున్నాను. లైనింగ్ ప్లస్ క్లాత్ కూడా నాదే అనమాట. చిన్న పాప కదా, నాకు ఎందుకు క్యూట్గా అనిపించింది, తక్కువకే కుట్టిచ్చేసాను అనమాట. మన దగ్గర 1 మీటర్ బిట్స్ కూడా ఉంటాయన్నమాట, ఇట్లా పట్టుయి. ఆ 1 మీటర్ బిట్స్లో ఈ పాపకి 6 మంత్స్ బేబీకి అయితే కుట్టేస్తాను అనమాట. కొంచెం పెద్దగానే కుట్టాను, ఒక 1 ఇయర్ వరకు వచ్చేటట్టు. అండ్ ఫ్రాక్ అయితే ఎలా ఉందనేది కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అట్లా అవుతుందండి సాయంత్రము. ఈ టైంకి అయితే నేను ఈ శారీ అయితే తీసాను. ఇది మన దగ్గర ఉన్న శారీనే, ఇది ఒక్కటి మిగిలింది. అండ్ ఎందుకో తెలియదు, తీసుకొచ్చినప్పటి నుండి, అంటే నేను సేల్ చేశాను కదా, సేల్ చేసేటప్పుడు తీసుకురావడానికి అంటే తీసుకొచ్చారు కదా, అప్పటి నుండి అనుకుంటున్నాను ఇందులో ఏదో ఒక శారీ తీసుకోవాలా తీసుకోవాలా అని చెప్పేసి. కానీ ఇంకా కుదరలేదనమాట. మా వారు అన్నారు ఈ కలర్ నీకు బాగుంటుంది, ఇది తీసుకో నువ్వు కుట్టుకో అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని ఇంకా ఈ శారీ అయితే ఇప్పుడు తీసాను. రేపు వరలక్ష్మి వ్రతం కదా అని చెప్పేసి, అంటే ఇది 7th రోజు షూట్ చేసిన వ్లాగ్ కదా, ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఆ రోజు కట్టుకోవచ్చు అని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను. నిజానికి నేను శారీస్ అనేది తీసుకోవడానికి పక్కన పెట్టుకుంటాను, కానీ నాకు నా బ్లౌజులు స్టిచ్ చేసుకునే టైం అనేది ఉండదన్నమాట. ఇంకా దానివల్ల ఆ శారీస్ అనేది కొన్ని రోజులు అట్లనే ఉంచుతాను. నాకు ఇష్టమైనవి ఉంచి ఉంచి ఏం చేస్తానంటే మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మేస్తాను అనమాట. అంటే నాకు కుట్టుకునే టైం ఉండదన్నమాట. అట్లా నేను నాకు ఇష్టమైన శారీస్ ఎన్నో మిస్ అయ్యాను అనమాట. అంటే నేను సేల్ చేసే వాటిల్లో చెప్తున్నాను. కానీ ఈరోజైతే ఎలాగైతే అలాగైంది. ఈ బ్లౌజ్ అయితే ఎట్లాగైనా ఈరోజు ఏ టైం అయినా కుట్టుకోవాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా చూసారా బయట అయితే వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది ఇప్పుడే. నేనైతే ఈ బ్లౌజ్ ఏదోలాగా టైం సెట్ చేసుకొని కుట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇంకొక బ్లౌజ్ ఉంది కస్టమర్ది, ఆ బ్లౌజ్ కుట్టేసి ఈ బ్లౌజ్ కుట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చేస్తున్నాను. నా దగ్గర మెజర్మెంట్ అంటే సైజ్ బ్లౌజ్ అట్లా ఏం లేదు, అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను అని చెప్పాను కదా. ఇంకా నార్మల్గా ఒక చెస్ట్ లూజ్ ఒకటి తీసుకొని ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసేస్తాను ఇప్పుడు. యాక్చువల్గా అయితే వీడియో తీద్దాము అనుకున్నాను, బాడీ మెజర్మెంట్స్తో నేను ఎలా కట్ చేస్తాను ఏంటి అనేది, కానీ టైం లేదు. వీడియో షూట్ చేస్తూ ఉంటే ఇంకా టైం అనేది సరిపోదు. మళ్ళీ నా బ్లౌజ్ నేనే ఇంకా ఎలా పడితే అలా కుట్టేసుకుంటూ ఉంటాను. అంటే నాదే కదా అన్న అదే ఇదితోని కుట్టేస్తూ ఉంటాను అనమాట ఫాస్ట్గా. ఇంకా అందుకని వీడియో ఏం షూట్ చేయట్లేదు. ఇంకా లైట్గా అట్లా షూట్ చేసేసి ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా ఇదేంటో క్రాస్గా వస్తుంది, ఐరన్ చేసినా కూడా స్ట్రైట్గా వస్తుందో లేదో అని చెప్పేసి ఇంకా ముందే మనం క్రాస్ అనేది సెట్ చేసేసుకొని, చూసారు కదా లైనింగ్ కూడా ఇంకా పూర్తిగా ఆరలేదండి, లైట్గా ఉంది ఇంకా పచ్చిగా, కానీ టైం లేదు అందుకని ఇంకా దీన్ని ఐరన్ చేసేసుకొని డైరెక్ట్ కట్ చేసేసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా కటింగ్ అయితే మొదలు పెట్టాను. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసాను. సైజ్ ఏం తీసుకోలేదు, నార్మల్గానే ఐడియాకి నేను పెట్టేసుకున్నాను. లెంత్ కానీ చెస్ట్ అయితే ఒక్కటి తీసుకున్నాను, నా బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఇంకా princess cut, front princess cut, back deep neck, front కూడా డీప్ నెక్కే, ఇంకా అట్లా కట్ చేసుకుంటున్నాను బ్లౌజ్ అయితే. అండ్ ఎలాగో మనకి ఫాస్ట్గానే అయిపోతుంది ప్రిన్సెస్ కట్ కదా అని చెప్పేసి ఇంకా కుట్టుకుంటున్నాను అనమాట. క్రాస్ బ్లౌజ్ అయినా తొందరనే అయిపోతుంది, కానీ ఇంకా ఫాల్ కూడా, శారీకి ఫాల్ కూడా వేసుకోవాలి, అసలు అవుతుందా లేదా అనేది నాకు డౌట్గా ఉంది. అందులో మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళేది ఉంది బయటికి. నిన్న వెళ్దాము అంటే మా వారు అస్సలు రాలేదు. మా వారికి డ్రెస్ తీసుకుందాము అని చెప్పేసి, ఎందుకంటే రేపు మా వారి బర్త్డే అనమాట. వరలక్ష్మి వ్రతం రోజే మా వారి బర్త్డే. అంటే వరలక్ష్మి రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజే మా హస్బెండ్ బర్త్డే అని కాదు, కానీ ఆగస్టు 8కి మా వారి బర్త్డే అనమాట. ఇంకా ఆ రోజే వరలక్ష్మి వ్రతం అనేది ఉంది. అలా వచ్చింది, కలిసి వచ్చిందనమాట. ఇంకా షాపింగ్కి వెళ్దాము డ్రెస్ తీసుకుంటాను అంటే వద్దు, ఎందుకు ఇప్పుడు, ఎందుకు ఇప్పుడు, వద్దులే, నాకు ఎందుకు డ్రెస్సు, నేనేమో చిన్నపిల్ల ఉన్నా బర్త్డేలు చేసుకోవడానికి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే మాకు చేస్తూ ఉంటారు, మాకు డ్రెస్సులు కొంటూ ఉంటారు, మా పిల్లలకి కానీ నాకు కానీ బర్త్డేలు కేకులు తెచ్చి బర్త్డేలు జరుపుతూ ఉంటారు. కానీ తను చేసుకోరనమాట. అలానే ఎప్పుడు చేసుకోకుండా లేరులేండి. ప్రతి ఇయర్ కేక్ కట్ చేపిస్తాను, కొత్త డ్రెస్ తీసుకుంటాను మా వారికి నేను ఖచ్చితంగా. కానీ అట్లా నన్ను సతాయిస్తూ ఉంటారనమాట. ఇంకా వద్దు వద్దనే అంటారనమాట. కానీ ఏదోలాగా ప్రతి ఇయర్ నేను తీసుకుంటూ ఉంటాను. అలాగే ప్రతి ఇయర్ కూడా నేను మా వారికి ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తూ ఉంటాను. మరి ఈ ఇయర్ నేను ఏం గిఫ్ట్ ఇవ్వాలో ఏమో ఇంకా నేనైతే ఏం డిసైడ్ అవ్వలేదు. కానీ ప్రతి ఇయర్ బర్త్డే రోజు మా వారికి డ్రెస్సు, కేక్ అండ్ ఏదైనా ఒక గిఫ్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా అది రేపటి వరకు వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఫాస్ట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. మా వారైతే కొంచెం తొందరగా రమ్మని చెప్పాను మా వారిని. కానీ ఇక వర్షం స్టార్ట్ అయింది కదా, మరి ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు. ఇంకా ఫాల్ అయితే వేసుకోవాలి. దానికి స్టోన్స్ ఉన్నాయి కాబట్టి చేత్తోనే వేసుకోవాలి. ఓన్లీ ఒక సైడ్ మనకి కొంగు మాత్రం ఒక సైడ్ పీకో చేసేసుకొని మిగిలింది చేత్తోనే వేసేసుకోవాలి. ఆ స్టోన్స్ పోకుండా ఉండాలి అంటే. ఇక స్టోన్స్ ఒక్కొక్కటి తీసేసి ఫాల్ వేసుకోవచ్చు, కానీ నాకు అవి తీయడం ఇష్టం లేదు. అందుకనే చేత్తోనే వేసుకోవాలి అనుకుంటున్నాను. మరి నేను వేసుకోవాలా లేదంటే హెమ్మింగ్ అమ్మాయికి ఇవ్వాలని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అప్పటికి టైం చాలా అవుతుంది. ఆమెకి వేరే అర్జెంట్ బ్లౌజులు ఇచ్చానమాట. అవి నాకు అందియాలంటే మళ్ళీ ఇది నేనే స్టిచ్ చేసుకోవాలి, తప్పదు. చూడాలి మరి నాకు టైం ఉంటుందా లేదా. ఒక్కొక్కసారి ఇదంతా బాధ ఏంది అని చెప్పేసి నేను పక్కన పడేస్తూ ఉంటాను. ఈ చీర వద్దు, ఈ బ్లౌజ్ వద్దు అని చెప్పేసి ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటాను అనమాట శారీస్. కానీ ఈసారి గట్టిగా డిసైడ్ అయ్యాను, ఖచ్చితంగా ఈ శారీ కట్టుకోవాలి అని చెప్పేసి. ఏదైనా ట్రెండింగ్లో ఉన్నప్పుడే కట్టుకోవాలి, తర్వాత ఎందుకు వేస్ట్ అని నా ఫీలింగ్ అనమాట. మొత్తానికైతే మేము ఆ చీర బ్లౌజ్ అయితే కుట్టుకొని షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చేసి ఇంటికి నుండి అయితే ఇదిగోండి షాపింగ్కి అయితే వచ్చాము. ఫుల్గా వర్షం పడుతుందండి. ఆ వర్షంలో మా ఆయన అసలే రానంటున్నాడు. అయినా కూడా నేను వర్షంలోనైనా గొడుగు పట్టుకుని మరీ బండి మీద ఇంకా తీసుకొని అయితే వచ్చాను. మా వారికి అయితే డ్రెస్ తీసుకుంటున్నాను. ఇంకా డ్రెస్ తీసుకునేటప్పుడు కూడా నీకు ఇష్టమైనవే తీసుకో అని చెప్పేసి అన్నారనమాట. నాకు ఇష్టమైన కలర్సే తీసుకుంటున్నాను మా వారికి. ఇంకా డ్రెస్ రేపు వేసుకున్నాక మీకు ఎలా ఉంటుందని తెలుస్తుంది. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి చూపిస్తాను మేము ఏం డ్రెస్ వేసుకున్నాము ఏంటి అనేది. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. అసలు రారు అనుకున్నాను, ఎందుకంటే అంత వర్షం పడుతుంది, ఫుల్గా వర్షం పడుతుంది షాపింగ్కి వెళ్దాం అనుకునే వరకే. కానీ ఇంకా ఏదో లాగైతే వచ్చేసాము. ఇంకా తీసుకొని వెళ్ళాలి. బయట అయితే వర్షం ఫుల్గా ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే షాప్లో మేము ఎక్కువగా రెగ్యులర్గా పిల్లలకి మా వారికి మేము ఇక్కడే తీసుకుంటాము. ఇంకా అన్న అయితే బాగా పరిచయం అనమాట, కొంచెం మనకి తక్కువకే ఇస్తూ ఉంటాడు అనమాట డ్రెస్సులు అయితే. ఎప్పుడు వచ్చినా మేము ఇక్కడికే వస్తూ ఉంటాము. ఇంకా వాళ్ళని ఏం చూపించట్లేదు, కానీ షాప్లో అయితే బాగానే ఉంటాయి.
బయట చూసారుగా ఫుల్ వర్షం. ఇదిగోండి మా వారు కూడా కొంచెం తడిసిపోతున్నారు. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. అప్పటికి టైం వచ్చేసి 10 అవుతుందండి. ఆ టైంకి వచ్చాము. మా వారు అంటున్నారు ఈ వర్షంలో ఇంత టైంకి అవసరమా డ్రెస్ తీసుకోవడము అని చెప్పేసి నన్ను తిడతా ఉన్నారనమాట. నేను అందుకే వీడియో షూట్ చేస్తున్నాను. ఇదిగోండి డ్రెస్ అయితే ఎలా ఉందనేది చూడండి. రేపు వేసుకున్నాక ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలు చూసే ఉంటారు కదా, ఇదే అనమాట తీసుకొచ్చిన డ్రెస్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్ అనేది ఎలా ఉందనేది కమెంట్ చేయండి తప్పకుండా. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం రేపు బర్త్డే వ్లాగ్ అయితే వస్తుంది. ఆ బర్త్డే వ్లాగ్లో అయితే మీకు చాలా చాలా సర్ప్రైజ్ అనమాట. అంటే మీకు సర్ప్రైజ్ కాదు, నాకు సర్ప్రైజ్. యాక్చువల్గా బర్త్డే రోజు నేను మా వారికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, కానీ రిటర్న్గా నాకు మా వారు సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. అది ఏంటి అనేది మీరు రేపటి వ్లాగ్లో అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చెయ్యని గిఫ్ట్ ప్లస్ సర్ప్రైజ్ అయితే వచ్చేసిందనమాట. అదేంటనేది మీరు రేపు వ్లాగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏంటి అనేది. ముందుగా మీకు ఏం చెప్పలేను నేను కానీ. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి అందరికీ. బాయ్ మరి.